అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ, భగవద్గీత అనగా శరీర హద్దు, శరీర హద్దే భగవద్గీత. భగవంతుడిచే గీయబడిన గీత శరీర హద్దు. ఈ శరీర హద్దు దాటి భగవద్గీతలోని శ్లోకములు ఏమీ చెప్పబడలేదు. శరీరము లోపల వివరము జ్ఞానమే భగవద్గీతలోనే శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఈరోజు ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయంలో 47వ శ్లోకం గురించి తెలుసుకుందాం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఈ శ్లోకము జీవాత్మ, ఆత్మ, పరమాత్మ గురించి తెలియజేశారు. భావము: సర్వయోగులందు ఎవడు నా గతి అయిన మోక్షము కొరకు ఆత్మను యోగ ఆచరణచే పొందగలిగి నన్నే భజించును వాడు ఉత్తమ యోగి అని నా అభిమతము. వివరము: భూమి మీద మానవుల్లో పూజ చేయువారు ఎందరో ఉన్నారు. పూజలు చేయువారే చాలా వరకు ఎందరో ఉన్నారు. అట్లే మంత్రజపము చేయువారు కూడా ఉన్నారు భూమి మీద. అంతో ఇంతో జ్ఞానము కలవారు కూడా ఉన్నారు. చాలా తక్కువ సంఖ్యలో కొన్ని వేలలో ఒక్కడు యోగ సాధన చేయువాడు కూడా ఉన్నాడు. ఒకడే ఒక్కడు ఉన్నాడు. అటువంటి వారిలో ఎవడో అరుదుగా యోగము సాధించగలుగుచున్నాడు. యోగము సాధించగలవాడు కూడా కలడు. చివరకు లెక్క వేస్తే కొన్ని లక్షల జనాభాలో ఒక యోగి దొరకవచ్చును. కొన్ని లక్షల జనాభాలో మాత్రమే ఒక్క యోగి దొరకవచ్చును అని చెప్తున్నారు ఇక్కడ. ఇది ఇప్పటి పరిస్థితి. ఇది ఆ కొద్దిమంది యోగులలో పరమాత్మను చేరుటకు ముఖద్వారము ఆత్మయేనని తెలిసి, ఆ కొద్దిమంది యోగులలో పరమాత్మను చేరగలిగే ముఖద్వారము ఆత్మేనని తెలిసి ఆత్మను తొందరగా పొంది కర్మల నాశనము తొందరగా కావాలంటే సాకారమైన భగవంతుణ్ణి భజించాలని తెలిసి భజించువాడు యోగులలో ఉత్తముడు అని అన్నారు.
యోగులలో యోగము పొందిన తర్వాత యోగియే అగును. అందులో ఉత్తముడని నీచుడని హెచ్చుతగ్గులు ఉండవు. ఇక్కడ ఉత్తముడు అనుటలో ఒక అర్థము తీసుకోకూడదు. యోగము ద్వారా కర్మ కాలిపోవు కాలము కంటే తొందరగా మోక్షము పొందువాడని అర్థము. ఉదాహరణకు టేప్ రికార్డులో నిదానముగా రికార్డు అవటము సాధారణమైన పనే కాగా, ప్రత్యేకించి వేగముగా రికార్డు చేయు పద్ధతి కూడా ఒకటి ఉన్నది. అన్ని టేప్ రికార్డుల్లో మామూలుగా రికార్డవు అవకాశం ఉండగా, ప్రత్యేకించిన రికార్డులో మాత్రమే స్పీడ్ రికార్డింగ్ ఉన్నట్లు యోగులందరికీ లేని ప్రత్యేకత వానికెందుకు ఉన్నదనగా, వాడు సాకారమైన భగవంతుణ్ణి కూడా గుర్తించి భజించుచున్నాడు. అందువలన వాని కర్మ స్పీడుగా కాలిపోవుచున్నది. మామూలు యోగి ఒకే జన్మలో మోక్షము పొందలేడు. కర్మ అయిపోవుటకు కొన్ని జన్మలు పట్టవచ్చును. పూర్తి కర్మ అయిపోయిన జన్మలో మోక్షము పొందునని 45వ శ్లోకములో అనేక జన్మ సంసిద్ధ అని చెప్పుకున్నాం, చదువుకున్నాం. ఇక్కడ యోగినామపి సర్వేషాం ఉక్తతమో మతః అని అన్నారు. సర్వయోగులలో ప్రత్యేకించిన వాడని చెప్పారు. ప్రత్యేకత కలిగిన యోగి ఒకే జన్మలోనే మోక్షము పొందును. దీనిని బట్టి యోగులలో ఉత్తముడన్నారు తప్ప వేరు అర్థము లేదు. సాకారమైన పరమాత్మ భగవంతునిగా భూమి మీద తెలియటము దుర్లభమైన పనియే. అంత దుర్లభమైన దానిని తెలియటలో ఆ యోగికి ప్రత్యేకత ఉన్నదని తెలియము. సర్వయోగులలో పరమాత్మ సాకారమును తెలిసి యోగము చేయువాడు ఉత్తమ యోగి. సాకార రూపము గురించి ఏ మాత్రము తెలియక యోగము మాత్రము తెలిసిన వాడు సాధారణ యోగి. సాధారణ యోగులే కరువైన ఈ కాలములో ఒకే జన్మలో మోక్షము పొందు ప్రత్యేకమైన యోగి దొరకటము కష్టము. అదియు పరమాత్మ భూమి మీద భగవంతునిగా సాకార రూపంలో ఉన్నప్పుడే ఉత్తమ యోగులుండుటకు అవకాశము కలదు. ఈ ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయము ఇంతటితో సమాప్తము. ఈ అధ్యాయములో ఇతర భగవద్గీతల్లో భావము వివరము మార్చిన శ్లోకములేంటో తెలుసుకుందాం.
1వ శ్లోకము, 3వ శ్లోకము, 5వ శ్లోకము, 6వ శ్లోకము, 32వ శ్లోకము, 41వ శ్లోకము ఇతర వేరే భగవద్గీతలో భావము వ్రాసి మార్చి వ్రాశారు. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే సంపూర్ణ మూడు ఆత్మల వివరం స్వామివారు నిజమైన శ్రీకృష్ణుని నిజమైన భావము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే సంపూర్ణంగా తెలియచేశారు. అందరూ చదువుకొని జ్ఞానులు కండి, జ్ఞానులు అయిన తర్వాత యోగులు కమ్మని శ్రీకృష్ణుడు తెలియచేశాడు.